ఇంటింటికి ప్రచారంలో భాగంగా బీజేపీ కార్యకర్తలందరూ కూడా మరి జగిత్యాల పట్టణంలోని కమలా నిలయం గౌరవ రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి బోగ శ్రావణి గారి ఆధ్వర్యంలో ఈరోజు జగిత్యాల పట్టణంలో ఇంటింటి ప్రచారం ఎంపీ అరవింద్ గారి సపోర్టుగా మేము తిరుగుతూ ఉన్నాం. మరి జగిత్యాల పట్టణంలో కూడా ఉన్నటువంటి ఎనభై ఆరు బూతుల్లో కూడా ప్రతి బూతులో కూడా ఈరోజు కార్యకర్తలందరూ కూడా ప్రచారాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి గౌరవనీయులు దేశ ప్రధాని అయినటువంటి ప్రధాని మోడీ గారు చేసేటువంటి సంస్కరణలు మరి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు వివరిస్తూ మరి గౌరవనీయులు ఎంపీ అరవింద్ గారి ఆ గెలుపులో భాగంగా మేమందరం కూడా ముందుకు వస్తామని ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
శ్రీరామ్. ఈ రోజున రాష్ట్రం అంతా కూడా ప్రతి బూత్లో బూత్ వైజ్గా ఇంటింటికి బీజేపీ పేరుతో గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలని, అదేవిధంగా సంకల్ప పత్ర పేరుతో మోదీ గారు రిలీజ్ చేసినటువంటి మోదీ గారి గ్యారంటీ హామీలను ప్రతి ఇంటింటికి చేరవేసే విధంగా ఇంటింటికి బీజేపీ అనే పేరుతోని ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రోజున ప్రారంభించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు జగిత్యాల పట్టణంలోని నూట అరవై ఏడు నూట అరవై ఎనిమిది బూతులలో ఈ రోజున ఇంటింటి ప్రచారం ప్రారంభించడం జరుగుతూ ఉంది. కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవ పట్టణ అధ్యక్షులు రంగు గోపాల్ గారికి, కార్యదర్శి గారు ఆముదరాజు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా మహిళా సోదరిమణులందరూ కూడా ఉన్నారు. టౌన్ మహిళా మోర్చా టీం అంటేనే మంచి టీము, వాళ్ళందరూ కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా బీజేపీ అంటేనే ఒక కుటుంబం, మా కుటుంబ సభ్యులందరూ కార్యకర్తలందరూ కూడా రావడం జరిగింది. వారందరికీ మీడియా సోదరులకు కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున ఒక పార్టీ స్కాములు చేసుకుంటూ ముందుకెళ్లే పార్టీ, ఆ పార్టీ ఏం చేస్తారు మీరు అంటే ఆల్ ఫ్రీ అని చెప్తుంది. అటు ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ ఇటు లోక్సభ ఎలక్షన్లు కానీ అన్నీ ఫ్రీ అని చెప్తుంది. ఆరు గ్యారంటీలు అని చెప్తుంది. మరి ఆరు గ్యారంటీలు ఎక్కడ కనిపించినాయి? అంకుల్ జీవన్ రెడ్డి అంకుల్, మిమ్మల్ని ఒక్కటే అడుగుతా ఉన్నాను నేను, మీరు ఇస్తానన్నటువంటి ఆడపిల్ల పెళ్ళికి తులం బంగారం గురించి మీరు ఏం మాట్లాడతారు అంకుల్? మీరు రై రైతు పక్షపాతినని మీకు మీరు ప్రమోట్ చేసుకుంటారు కదా, మరి రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ అన్నారు, దాని గురించి మీరు ఏం సమాధానం చెప్తారు? ప్రతి ఇంటికి మహిళకు రెండు వేల ఐదు వందల చొప్పున ఇస్తాను అని చెప్పిండ్రు కదా, మరి దాని గురించి ఏం మాట్లాడతారు? అంతెందుకు అంకుల్, ఇంకో విషయం మాట్లాడతాను, ఇంకో విషయం అడుగుతాను. బీడీ కార్మికుల గురించి మొన్న ఏదో మీటింగ్ పెట్టి బాగానే చెప్పిండ్రు కదా అన్ని. బీడీ కార్మికులకు మరి మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వెంటనే వంద రోజుల లోపల నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నారు, దాని గురించి మీరు ఏం సమాధానం చెప్తారు? మీరు ప్రారంభించిన ఆడంబరంగా మీరు ప్రారంభించిండ్రు ఉచిత బస్సు సౌకర్యం, ఉచిత బస్సు సౌకర్యం అని. ఇట్లనే అందరినీ విలేజ్లలో నేను వెళ్ళినప్పుడు లేడీస్ అంటూ ఉన్నారు, మొత్తుకుంటా ఉన్నారు, ఉచిత బస్సు అని పెట్టిండ్రు కానీ గవే పాత బస్సులు పెట్టిండ్రు, మా నడుము ఇరుగుతున్నాయి, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి మాకు, అవి ఊగి ఊగి పోయి ఎక్కడ ఇరుగుతుందో తెలియక అని. ఇంత ఘోరమా అంకుల్? ఏవి మరి అంకుల్ మీ ఆరు గ్యారంటీలు ఎక్కడ పోయినాయి? ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీల గురించి ముందు మీరు గ్యారంటీ ఇచ్చిన తర్వాతనే మీరు ఓటు అడగాలి ఈ లోక్సభ ఎలక్షన్లలో. ఒక్కటంటే ఒకటేదో ఆడంబరంగా మొదలుపెట్టి అది కూడా పూర్తిగా కాకుండా అసంపూర్తిగా ఉన్నటువంటి గ్యారంటీ, ఆ ఒక్క గ్యారంటీ, దానికి మీరు ఆరు గ్యారంటీలు అని చెప్పుకుంటున్నారు. కొంచెమైనా ఆత్మవిమర్శ చేసుకోండి అంకుల్. మీరు మీరు పెద్ద మనుషులు, రాజకీయ ఉద్దండులు, మేము గౌరవం ఇస్తాం, కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కదా. మొన్న మా లచ్చన్న మాట్లాడుతున్నాడు, మా ధర్మపురి అన్న, మీరు అన్నిసార్లు ఓడిపోయినరు కదనే లచ్చన్న, ఒకసారి గెలిచిండ్రు. మీరు ఓడిపోయినప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి అక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు సీనియర్ నాయకులు, చాలా సంవత్సరాల నుంచి గెలిచున్నారు. ఇక్కడ కదా సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి అంకుల్ ఎట్లున్నారో అక్కడ కూడా గదే అంకుల్ అట్లనే ఉన్నారు. మరి మీరు అప్పుడు ఓడిపోయినప్పుడు ఆయన తప్పులను ఎలా ఎత్తి చూపిండ్రో, ఆయన చేయని పనులు ఎట్లనో మీరు చేయలేదని ఎత్తి చూపినరో, ఏ స్థాయిలో ఉండి మీరు మాట్లాడినరో గదే స్థాయిలో ఉండి నేను జీవన్ రెడ్డి అంకుల్ గురించి మాట్లాడుతున్నా. కానీ లచ్చన్న, మీ మీ మీద నాకు ఆ గౌరవం ఉంది. మీరు ఓడి గెలిచిండ్రు, గౌరవం ఉంది. ఇప్పుడు గెలిచిండ్రు, మంచిగా చేసుకొని పోతున్నారు. జరంతా చూసుకోండి, మీరు కూడా మీ నియోజకవర్గం కూడా చూసుకోండి, మంచిది మీరు మాట్లాడుతున్నారు. నేను కూడా మీరే నేను కూడా గదే స్థాయిలో ఉండి తప్పును తప్పు అని చెప్తున్నాను. రాజకీయాల్లో ఉండాలంటే సీన్ సీనియారిటీ మాత్రమే కాదు, సిన్సియారిటీ కూడా ఇంపార్టెంట్. మా ప్రజలకు కష్టం వచ్చినప్పుడు ఖచ్చితంగా చేసే బాధ్యత మా మీద ఉంటుంది. ఇంకొకటి జీవన్ రెడ్డి అంకుల్ గారు, మీరు ఇంకో విషయం కూడా స్పష్టం చేయాలి ప్రజలకి. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ విషయం, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ విషయం ఇక గెలిచిన ఎమ్మెల్యే ఎట్లనో ఆ కీసులు ఇచ్చిండో తెలియదు, కీసులు ఇవ్వలేదో తెలియదు. పాపం కీసులు ఇచ్చిన వాళ్ళకి కూడా అందులో ఉండిపోయి ఉండాలనా లేదా కూడా తెలియదు. చాలా మంది గట మీరు ఇంట్లో ఉండకండి, ఇక్కడ ఏ సౌకర్యాలు లేవు, వెళ్ళిపోండి అని చెప్తున్నారట కొంతమంది. మీరన్నా అది ఇవ్వగలుగుతారా మీ ప్రభుత్వ హయాంలో? అది స్పష్టం చేసి మీరు ప్రజలకు దాన్ని స్పష్టం చేసి ఓట్లు అడిగితే బాగుంటుందని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా సంకల్ప పత్ర పేరుతో గౌరవనీయులు నరేంద్ర మోదీ వర్యులు మంచి మంచి పథకాలని ప్రజల ముందుకు మరిన్ని తీసుకొని వస్తూ ఉన్నారు. మహిళల కోసం, మరీ ముఖ్యంగా మహిళల కోసం లక్పతి దీది పేరుతోని, అంటే మహిళలు వారి స్వావలంబనతో లక్షాధికారులు అయ్యే విధంగా ఏ విధంగా రుణాలు ఇస్తున్నారో వాటిని మరింతగా పెంపొందించడానికి ఇదివరకే ఒక కోటి మంది అందులో లబ్ధిదారులైనరు. ఇక మీదట మూడు కోట్ల మంది మహిళలను అందులో చేర్చే విధంగా వారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మహిళల కోసం ముద్రా రుణాలు పది లక్షల వరకు ఇదివరకు ఇస్తుండే, ఎలాంటి షూరిటీ లేకుండా సబ్సిడీలతోని, ఇప్పుడు దాన్ని ఇరవై లక్షలకు పెం పెంపొందించడం జరిగింది. మరి మహిళల ఆరోగ్య సేవలను మరింత విస్తరించడం జరిగింది. మహిళలకు వచ్చేటటువంటి బేసిక్గా ఎవరెవరైతే అనీమియాతో అంటే రక్తహీనతతోని, బ్రెస్ట్ క్యాన్సర్తోని, సర్వైకల్ క్యాన్సర్తోని, మోకాళ్ళ కీళ్ళ నొప్పులతోని, ఆస్టియోపోరోసిస్ అంటారు, వాటితో ఎక్కువ బాధపడుతుంటారు కాబట్టి వాటిని నిర్మూలించే దిశగా ఆరోగ్య సేవలు మరింత మరింత విస్తరించే దిశగా కూడా మోదీ గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇటు రైతుల కోసం కానివ్వండి, యువత కోసం కానివ్వండి, పేదల కోసం కానివ్వండి, అనేక రకాలుగా కూడా వారు సంకల్ప పత్ర పేరులో పేరుతో మోదీ గారి గ్యారంటీ, గ్యారంటీగా పూర్తయ్యే గ్యారంటీ మోదీ గ్యారంటీ. ఇదివరకే చూస్తూ ఉన్నారు. కిసాన్ సమ్మాన్ యోజన కానివ్వండి, మహిళలకు వస్తున్న ఉజ్వల గ్యాస్ యోజన కానివ్వండి, సుకన్య యోజన కానివ్వండి, ముద్రా రుణాలు కానివ్వండి, ఇట్లా ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం అందుతూ ఉంది మోదీ గారి హయాంలో, మోదీ గారి నాయకత్వంలో. మరి మోదీ గారి సైనికుడిగా, మోదీ గారి అభ్యర్థిగా నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో గౌరవనీయులు ధర్మపురి అరవింద్ అన్న గారు మాట ఇస్తే మడమ తిప్పకుండా మాట నిలబెట్టుకుని పసుపు బోర్డు ఈ రోజున జాతీయ పసుపు బోర్డే నిజామాబాద్ తీసుకొని వచ్చిండ్రు. అంతెందుకు, మన జగిత్యాల పట్టణంలో మంచినీళ్ళ బావిల నుండి చెలిగల రోడ్ వరకు అయ్యే ఫోర్ లైన్ ఉంది పదిహేడు కోట్లతోని, అది కూడా ఎంపీ ల్యాండ్స్ నుంచి శాంక్షన్ అయింది. అట్లా చాలా వరకు కూడా సంక్షేమ పథకాలు, రైల్వే ఓవర్ బ్రిడ్జిలు కానివ్వండి, రైల్వే రైల్వే అండర్ బ్రిడ్జిలు కానివ్వండి, మన జగిత్యాల జిల్లాకు కూడా ఒక నవోదయ కాలేజ్ కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి హయాంలో మరి ఇంకా చాలా అభివృద్ధి పనులు జరగడం జరిగింది, పనులు జరగడం. మరి అదేవిధంగా ఈ రోజున వారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ వారి తరపున మేమందరము కూడా ధర్మపురి అరవిందన్నలుగా మారి ప్రతి బూత్ వైజ్ కూడా ఇంటింటికి వెళ్ళి మోదీ గారి సంక్షేమ ఫలాలను వివరించాలని మరి ముఖ్యంగా కోరుకుంటూ ఈ రోజున మనమందరము కూడా మోదీ గారి సైనికులం. వారి సైన్యంలో ఒక సైనికులుగా పనిచేస్తూ వారు పేదల కోసం, మధ్యతరగతి ప్రజల కోసం ఏవైతే అందిస్తున్నారో సంక్షేమ ఫలాలు, వాటిని ప్రతి ఇంటికి చేర్చే బాధ్యత మనం తీసుకుందాము. ధర్మపురి అరవింద్ అన్నని గెలిపించే బాధ్యత మనం తీసుకుందాము. వారికి మద్దతుగా మనందరము కూడా ప్రచారాన్ని హోరెత్తించి మరి ధర్మపురి అరవింద్ అన్నను మళ్ళీ పార్లమెంట్లో కూర్చోబెట్టే బాధ్యత మనం తీసుకుందామని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ రోజున పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక.